Welcome to B nine News. బద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో ఆపరేషన్ చేతు కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఎదుట పద్నాలుగు మంది మావోయిస్టు దళ సభ్యులు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులు బీజాపూర్ జిల్లా, సుక్మా జిల్లా దళ సభ్యులుగా తెలిపారు. అజ్ఞాతాన్ని వీడండి, జనజీవన స్రవంతిలో కలవండి, ప్రభుత్వం ద్వారా వచ్చే సహాయ సహకారాన్ని అందిస్తామని ఎస్పీ తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టు దళ సభ్యులు పద్నాలుగు మందిలో ముగ్గురు మహిళలు, పదకొండు మంది పురుషులు ఉన్నారు. గత నాలుగు నెలల్లో జిల్లా వ్యాప్తంగా మావోయిస్టుల అరెస్ట్ రెండు వందల ఇరవై ఏడు మంది లొంగుబాటు అయ్యారు. లొంగిపోయిన ప్రతి మావోయిస్టుకు ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును అందజేశారు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు. ఈ మీడియా సమావేశంలో ఛత్తీస్గఢ్ పోలీసులు మరియు జిల్లా పోలీస్ అధికారులు ఉన్నారు.
స్టార్ట్ చేస్తా, ఓ రెండు నిమిషాలు మాట్లాడు.
సార్, ఇటు చూడండి.
ఎదుట ఫోర్టీన్ మెంబర్స్ నిషేధిత మావోయిస్ట్ పార్టీకి చెందిన పద్నాలుగు మంది ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది. దీంట్లో ఇద్దరు ఏరియా కమిటీ సభ్యులు, అదేవిధంగా నలుగురు పార్టీ మెంబర్స్, మిగతా ఎనిమిది మంది కూడా మిలీషియా మెంబర్స్, అదేవిధంగా ఆదివాసీ మహిళా సంఘటన, అదేవిధంగా విలేజ్ కమిటీ మెంబర్స్గా పనిచేసిన వాళ్ళు. దీంట్లో అందరూ కూడా బీజాపూర్ జిల్లా వాస్తవ్యులు, పామేడ్, ఉసూర్, అదేవిధంగా గంగులూరు పిఎస్ పరిధిలో గల గ్రామాలకి చెందిన వాళ్ళు. దీంట్లో ఒకరు ఏసీఎం ర్యాంక్ కూడా మన చెర్ల నుంచి కూడా ఉన్నారు. సో ముఖ్యంగా ఈరోజు పద్నాలుగు మందిలో ఇద్దరు ఏసీఎం క్యాడర్ కూడా, ఒకరు వచ్చేసి మన సౌత్ గడ్చిరోలి డివిజన్ కమిటీలో ఏరియా కమిటీ మెంబర్గా పనిచేశారు. ఇంకొక ఏసీఎం క్యాడర్ వచ్చేసి మన వాజేడు వెంకటాపురం ఏదైతే ములుగు ఆ, పరిసర ప్రాంతాల్లో పనిచేస్తుందో ఈ ఏరియా కమిటీ, దాంట్లో కూడా మెంబర్గా పనిచేశారు. మిగతా నలుగురు పార్టీ సభ్యులు, ఒకరు సిఆర్సి సెంట్రల్ రీజనల్ కమిటీ దాంట్లో పనిచేశారు, సెకండ్ సిఆర్సి. అదేవిధంగా బెటాలియన్కి సంబంధించింది ఫస్ట్ కంపెనీలో కూడా పార్టీ మెంబర్గా చేయడం జరిగింది. అది కాకుండా మిగతా వాళ్ళు మద్దేడ్ ఏరియా కమిటీ నుంచి కూడా ఉన్నారు.
సో ఈ విధంగా ఈరోజు పద్నాలుగు మంది కూడా మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. ఇదే కాకుండా మనం జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి కూడా చూస్తే ఆ, బద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ ఎదుట ఇప్పటి వరకు టూ ట్వంటీ సెవెన్ మెంబర్స్ కూడా సరెండర్ అవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా డివిజనల్ కమిటీ స్థాయి మెంబర్స్ ఒక్కరు, ఏరియా కమిటీ మెంబర్స్ పదకొండు మంది, పార్టీ మెంబర్స్ ఒక ఇరవై ఏడు మంది, అది కాకుండా మిగతా militia committee members, village committee members అందరూ కూడా మన జిల్లా ఎదుట లొంగిపోవడం జరిగింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, అక్కడ బీజాపూర్, సుక్మా జిల్లాలలో సిఆర్పిఎఫ్ క్యాంప్స్ ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళ మనుగడ సాధ్యం కాదనే ఉద్దేశంతో లొంగిపోవడం ఒకటి. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ కూడా తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్, ముఖ్యంగా బద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ ఏవైతే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఆత్మీయ సమ్మేళనం లాంటి ప్రోగ్రామ్స్ క్రియేట్ చేసి వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అంతేకాకుండా వీళ్ళు ఎవరైతే లొంగిపోతున్నారో ఇనీషియల్గా ఒక token amount of twenty five thousand వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత దగ్గరుండి వాళ్ళకు బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయించి వాళ్ళ స్థాయికి తగ్గట్టు డివిజనల్ కమిటీ మెంబర్కి అయితే ఎనిమిది లక్షలు, ఏరియా కమిటీ మెంబర్కి అయితే నాలుగు లక్షలు, పార్టీ మెంబర్కి లక్ష, ఈ విధంగా వాళ్ళకు ఎంత తొందర అయితే అంత తొందర ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని చూసి కూడా వాళ్ళ బీజాపూర్, సుక్మా జిల్లా వాస్తవ్యులు అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్, ముఖ్యంగా బద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ ఎదుట లొంగిపోతే వాళ్లకు రావాల్సిన రివార్డ్స్ ఏవైతున్నాయో త్వరగా వస్తున్నాయన్న ఒక నమ్మకంతో కొత్తగూడెం జిల్లా పోలీస్ ముందు లొంగిపోవడం జరుగుతుంది. సో ఇంతే కాకుండా ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు, ఇప్పుడున్న పరిస్థితులలో కూడా ఆ, వీళ్లకు అక్కడ జీవించడం అనేది చాలా కష్టంగా మారింది. సో దీంట్లో చాలామంది అమాయకులు ఉన్నారు, ఫోర్స్ఫుల్గా కూడా దాంట్లో పనిచేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యి ఇప్పుడున్న డెవలప్మెంట్ ఏదైతే చూసో వాళ్ళకి ఇంటీరియర్ కూడా మనం రీసెంట్గా కూడా పూసుగుప్ప విలేజ్ నుంచి ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు ఆ ఏవైతే ఇంటీరియర్ విలేజెస్లో కూడా మనం రోడ్లు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకు మెడికల్ ఫెసిలిటీస్ కావచ్చు, యూత్ను అట్రాక్ట్ చేయడానికి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయడంతో వాళ్ళు ఆకర్షితులై ఇక మావోయిస్టు తోటి వచ్చేది ఏం లేదు, వాళ్ళతోటి డెవలప్మెంట్ ఏం లేదని భావించి ఆ, పోలీసుల ముందు లొంగిపోతున్నారు. సో దీ అన్నిటికి కూడా కొత్తగూడెం జిల్లా పోలీసు ముఖ్యంగా స్టేషన్లో పనిచేసే సిబ్బంది నుంచి ఎస్హెచ్ఓలు, ఏఎస్పి, అదేవిధంగా ఓఎస్డి ఆఫీసు, అంతేకాకుండా మాకెప్పుడు కూడా ప్రాపర్ కోఆర్డినేషన్ తోటి C R P F officers one forty one battalion కావచ్చు, అదేవిధంగా ఎయిటీ వన్ బెటాలియన్ ఆఫీసర్స్, వీళ్ళు ఎప్పుడు కూడా మేమందరం ఒక ప్రాపర్ కోఆర్డినేషన్ తోటి ఈ ఎఫర్ట్స్ అనేది పెట్టి మంచి రిజల్ట్స్ తీసుకొస్తున్నాము. మనకు ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరము తెలంగాణలోనే హైయెస్ట్, అదేవిధంగా దేశంలో కూడా హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు two twenty seven members surrender అవ్వడం అనేది. అంతేకాకుండా ఒక జిల్లా ఎస్పీగా, అదేవిధంగా తెలంగాణ పోలీస్, తెలంగాణ ప్రభుత్వం తరఫున మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇప్పుడు ఈ హింసాత్మక ఏదైతున్నదో దానికి కాలం చెల్లింది. ఆ సిద్ధాంతాలు అవన్నీ కూడా ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మీరందరూ కూడా ఎంత త్వరగా అయితే అంత త్వరగా బయటికి రండి, సరెండర్ కావండి కాండి. మీకు ఏదైతే రివార్డ్స్ ఉన్నాయో ఓన్లీ రివార్డ్స్ ఈ నాలుగు లక్షలు లక్ష రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకోము. ఏదైతే సరెండర్ పాలసీ కింద మీకు ఏదైతే ఎలిజిబుల్ ఉంటారో, ప్రైవేట్ జాబ్ కావచ్చు, ఒక కిరాణా షాప్ కావచ్చు, అదేవిధంగా అగ్రికల్చర్ రిలేటెడ్ బోర్వెల్స్ కావచ్చు, ట్రాక్టర్స్ కావచ్చు, ఏ రకంగానైనా కూడా తెలంగాణ పోలీసు ముందుండి మీకు హెల్ప్ చేస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.